ఆ తెలుగుదేశం వాళ్ళు సర్వే చేయించుకున్నారు తెలుసా నిన్న?
ఏమని తెలియదు నాకు.
వాళ్ళ దగ్గర ఒక ఎలక్షన్స్ ముందు ఒక సెట్ ఆఫ్ సీనియర్ మోస్ట్ పీపుల్తో ఒక సర్వే ఉంటుంది. ఈసారి ఓన్లీ ఆడపిల్లల్ని చేశారు, ఆడవాళ్ళని, కుల మతాలకు అతీతంగా. రిజల్ట్ తెలుసా? ఇన్ బిట్వీన్ 90-95% వైఎస్ఆర్సీపీకి ఇచ్చారు ఆడవాళ్ళందరూ.
Oh my God.
Sir మనం మూసుకుని భజన చేసుకుంటే బెటర్ అని ఆల్రెడీ కంక్లూజన్.
అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. ఇప్పుడు మీరు విన్న క్లిప్పు మన మహా అనలిస్ట్, ప్రపంచ మేధావి కెఎస్ ప్రసాద్. నేను ఎక్కువగా ఈ అనలిస్టులు, వీళ్ళు జర్నలిస్టు, వైసీపీకి సపోర్ట్ చేసే వాళ్ళని ఎందుకు మాట్లాడుతూ ఉంటానంటే, ఇప్పుడు పార్టీకి, ఇప్పుడు నేను పార్టీతోటి ఏ విధమైన డైరెక్ట్ సంబంధం లేకపోయినా పార్టీకి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నాను. నేను డైరెక్ట్గా చెప్తున్నా, నేను ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్నా, నాకు ఆ పార్టీ అంటే ఇష్టం. నేను అనలిస్ట్ కదా, ఏమే కదా, నాకు అసలు వాటి గురించి కూడా తెలియదు సరిగా. నాకేదో అనిపించిన భావాలు, వాక్ స్వాతంత్రం మనకు ఉంది కాబట్టి ప్రతి పౌరుడు మాట్లాడాలి, మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో మనం కూడా భాగం కాబట్టి మన అభిప్రాయాల్ని స్వేచ్ఛగా మనం తెలిపే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి నాకు జనసేన అనే పార్టీ అభిమానం కాబట్టి, ఇష్టం కాబట్టి, ఆ నాయకుడు నిజమైన నిజాయితీ గల నాయకుడు అని నమ్మి నేను మాట్లాడతాను తప్ప నాకు పార్టీతో డైరెక్ట్గా ఏ సంబంధాలు కానీ ఏమీ లేదు. కానీ ఈ ప్రసాద్ అనేవాడు వీడు అనలిస్ట్ అని చెప్పుకుంటాడు, అనలిస్ట్ కింద అనలైజ్ చేస్తున్నాను అంటాడు, వైసీపీకి వన్ సైడెడ్గా మాట్లాడుతూ ఉంటాడు, వైసీపీ గెలిచేస్తుంది అంటాడు. పాపం వైసీపీ వాళ్ళు కూడా అంత జగన్ గారు కూడా అంత తాపత్రయపడరు, ఈడు పడ్డంత తాపత్రయం. నువ్వు మాట్లాడిన మాత్రాన ఒక్క ఓటు వస్తుందా అంటే ఒక్క ఓటు నిన్ను చూసి అయితే ఎవడేయడు. అంత వన్ సైడ్గా మాట్లాడుతున్న వీడికి సర్వే చేయించారంట, ఆ సర్వే డీటెయిల్స్ వీడికి ఇచ్చేసారంట. టీడీపీ నుంచి అంతర్గతంగా ఏం జరిగినా వీడికి తెలిసిపోద్ది. పొత్తులు సీట్లు ఇద్దరు మాట్లాడుకునే కూడా వీడికి తెలిసిపోతూ ఉంటాయి. జగన్ గారు పవన్ కళ్యాణ్, అదే సారీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూర్చుని మాట్లాడుకున్న డీటెయిల్స్ అన్నీ వీడికి తెలిసిపోతూ ఉంటాయి. ప్రతిదీ వీడికి తెలిసిపోద్ది. ప్రపంచంలో వీడికి తెలియదంటే ఏం లేదు. ఎలా తెలుస్తుందంటే ఏం తెలియదు. వీడికి టీం ఉందంట, వీడే చెప్తున్నాడు. ఈ టీంను కూడా మెయింటైన్ చేస్తున్నాడు వీడు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏదో ఛానల్లో కనిపిస్తూనే ఉంటాడు. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు నీకు నిజంగానే ఆ పార్టీ అంటే అభిమానం లేకపోతే వేరే కారణం వల్ల డబ్బులు తీసుకుంటున్నావు, సరే మంచిది తీసుకుంటున్నావు, ఓకే, డైరెక్ట్గా చెప్పుకుని ఆడొచ్చు కదా. నేను ఈ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను కాబట్టి ఈ పార్టీకి అనుకూలంగా మాట్లాడతానని చెప్పుకునేడు. నువ్వు చెప్పకపోయినా తెలిసిపోతుంది అందరికీ. ఇంకా ఎక్కువ ఎదవవుతున్నావు నువ్వు.
ఇంకా ఎక్కువ ఎదవ అవుతున్నావు. ఇలాంటి వాళ్ళ గురించి నేను మాట్లాడుతూనే ఉంటాను, ఎందుకంటే మాట్లాడాలి కూడా అవసరం. ఇలాంటి ఎదవల గురించి ఎక్కువ మాట్లాడాలి. ఇప్పుడు పొలిటికల్గా ఒక పార్టీలో ఉండి మాట్లాడిన వాడితో నాకు ఇబ్బంది లేదు, ఎందుకంటే వాళ్ళ పార్టీలో ఉన్నారు, వాళ్ళ పార్టీని రిప్రజెంట్ చేసుకుంటారు, వాళ్ళ పార్టీ గురించి మాట్లాడుకుంటారు. వాళ్ళు ఎందుకు జాయిన్ అయ్యారు, ఏ పార్టీలో జాయిన్ అయ్యారు పక్కన పెట్టిన కాసేపు. కానీ అంటే ఇలాంటి ఎదవలు వీడి అనలిస్ట్ అని చెప్పు, నువ్వు ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్నావు కదా అంటే వీడికి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. నువ్వు ఆ పార్టీకి మద్దతుగా ఎందుకు మాట్లాడుతున్నావు అంటే వీడికి చాలా కోపం వచ్చేస్తాయట ఉంటుంది. ప్రతిదీ వీడికి తెలియంది అంటే ఏదీ లేదు. మరి వీడికి ఏమైనా అతీంద్రియ శక్తులు ఏమైనా ఉన్నాయేమో, ఎవరెక్కడ మాట్లాడుకున్నా వీడికి తెలిసిపోతూ ఉంటాయి అనుకుంటా. లేకపోతే వాళ్ళు సర్వే పెట్టుకుంటే, ఇంటర్నల్ సర్వే పెట్టుకుంటే వీడికి తెలిసిపోయిందంట. లేకపోతే కోవర్ట్లు ఉన్నారేమో వీడికి సంబంధించి. వీడి అంత పెద్ద డబ్బు ఉన్నాడు, అంతమందిని మేనేజ్ చేస్తున్నాడు, వీడి దగ్గర అంత ఆర్థికంగా స్తోమత ఉంది. వేరే వాళ్ళని ఎమ్మెల్యేలను వాళ్ళని అంటే ఎమ్మెల్యేలు వాళ్ళకి తప్ప ఇంటర్నల్గా సర్వే గురించి తెలియదు నాకు తెలిసి. అది కూడా ముఖ్యమైన నాయకులకి తెలుస్తుంది అనుకుంటా. సో అలాంటిది వీడికి తెలిసిపోతుందంటే అంత డబ్బు ఉన్నవాడు వీడు, ఆర్థికంగా బలవంతుడు అనమాట. లేకపోతే తెలియదు కదా. పిచ్చి పిచ్చి వాగుడు వాగేస్తూ, ఇష్టం వచ్చినట్టు వాగుతూ, నోటికి వచ్చినట్టు వాగుతూ, విలువలు అంటే ఏంటో తెలియని ఎదవలు, ఇలాంటి ఎదవలకి నిజంగా అసలు ఏం మాట్లాడాలో నాకు తెలియదు. కానీ వీడు ఎలా మాట్లాడతాడంటే వీడికి సమాజంతో కానీ ఏం పనిలా, వీడికి కావాల్సింది ఏంటంటే వీడి డబ్బు వీడికి వచ్చిందా, నేను మాట్లాడేస్తున్నానా అంతే, ఎలాగైనా మాట్లాడేస్తున్నానా, వాళ్ళకి సపోర్ట్గా నేను మాట్లాడేస్తున్నానా లేదా, అదే చూసుకుంటాడు. ఇలాంటి ఎదవలు. ఇలాంటి ఎదవల గురించి మాట్లాడాలి తప్పదు. నేను ఇంకా మాట్లాడతా కూడా, ఇంకా వీడియోలు చేస్తూనే ఉంటా. ఇలాంటి వాళ్ళ గురించి ఖచ్చితంగా నేను వీడియోలు చేస్తాను.